ప్రజల చేత దేశభక్తునిగా పిలువబడ్డాడు. భారత స్వతంత్ర పోరాటంలో అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు దేశభక్త కొండా వెంకటప్పయ్య. వీరు పద్దెనిమిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన గుంటూరులో జన్మించారు.
వెలిగించవోయ్ ఉజ్వలమైన శోభతో నవ్యాంధ్ర రత్నాలకాల.
స్వతంత్ర పోరాటం సమయంలో తెలుగు వారిని చైతన్యపరిచిన ప్రముఖ పత్రిక కృష్ణాపత్రిక. బందరు కేంద్రంగా కృష్ణాపత్రికను స్థాపించి ప్రజలలో చైతన్యం కలిగించిన మహనీయుడు ఈయన.
ఎదురించవోయ్ ఆ గగన సీమలదాక రయమునాంధ్ర విజయ పతాక.
నేడు తెలుగువారికి ఒక ప్రత్యేక రాష్ట్రం సాకారమైనదంటే ఈ రాష్ట్ర సాధనకు కావలసిన ఉద్యమానికి శ్రీకారం చుట్టిన మహనీయుడు దేశభక్త కొండా వెంకటప్పయ్య.
పాలించవోయ్ జేజేలతో రాష్ట్రము ఆంధ్రరత్నకు కలుగా ఆత్మశాంతి.
కొండా వెంకటప్పయ్య నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర ఉద్యమము రూపుదిద్దుకున్నది. ఈ ఉద్యమము స్వతంత్ర పోరాటంలో అంతర్భాగంగా కొనసాగింది. స్వాతంత్రోద్యమంలో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో జరిగిన అన్ని కీలక ఉద్యమాలలో కొండా వెంకటప్పయ్య ముఖ్య భూమిక పోషించారు.
సంప్రదించగదోయ్ సఖసేవను చేసి కందుకూరికి మహానందము.
Simon commission.